ఎజ్రా గ్రంథం ఐదో అధ్యాయం ఆరు నుండి పదిహేడవ వచనం వరకు చదువుకున్నాం. ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. గత వారంలో వారు పని ఆరంభించారు. ఐదవ వచనంలో యూదుల దేవుడు వారి పెద్దల మీద తన దృష్టి ఉంచినందున ఆ సంగతిని గూర్చి దర్యావేషు ఎదుటికి వచ్చేవారు ఆజ్ఞనందు వరకు అధికారులు వారిని పని మాన్పింపలేదు. రెండు సంవత్సరములు మందిర పని ఆగిపోయింది. తర్వాత ఇంకా ఆగలేదు. తర్వాత నది అవతల అధికారి అయిన తత్తెనయ్యు షతర్బోజ్నయును నది యువతల నుండి వారి పక్షముగానున్న అపర్సికాయలను రాజైన దర్యావేషునకు పంపిన ఉత్తరము ఈ విధంగా వాళ్ళు పంపించారు అన్నమాట. ఎందుకంటే యూదుల పక్షంగా ఉండేవారు, ఆ విధంగా అధికారులు కూడా వారికి సహకరించటం జరుగుతూ వచ్చింది. ఎందుకంటే ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు తన శత్రువులను కూడా వారికి ఏం చేస్తాడు?
మిత్రులుగా చేస్తాడు.
మిత్రులుగా చేస్తాడు. ఎక్కడుంది? సామెతలు పదహారు ఏడులో ఉంటుంది, అక్కడ రాసి ఉంటుంది, ఎప్పుడు చూసుకోండి. కాబట్టి ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైన వాని శత్రువుల్ని, మన ప్రవర్తనను దేవునికి ప్రీతికరంగా చేయటానికి కొన్ని ఆటంకాలు, అభ్యంతరాలు, బాధలు ఇవన్నీ కూడా మన జీవితంలో సంభవిస్తూ ఉంటాయి.
మిత్రులుగా
వాటిని బట్టి అధైర్యపడకుండా మనం సరి చేసుకోవాలి. చాలామంది క్రైస్తవ జీవితంలో సరిదిద్దుకోరు, దిద్దుబాటు వారికి అసహ్యం. అటు అటువంటి వారు సో జీవితం అంతా కూడా అటు ఆత్మీయంగా సంతోషంగా ఉండలేరు, ఆత్మీయంగా కొనసాగలేరు. అదే సమయంలో శరీరంలో కూడా దుఃఖ దుఃఖం కలిగి ఉంటారు. శరీరంలో కూడా జీవితం శరీర జీవితంలో కూడా వారు సుఖంగా ఉండలేరు. సో ఈ లేఖనాలన్నీ మనం తెలుసుకుని మనం జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. సో దర్యావేషుకి వీళ్ళు ఏమని పంపారో అనే ఉత్తరం మనం చదువుకున్నాం. రాజైన దర్యావేషునకు సకల క్షేమ ప్రాప్తియగునగాక అని రాశారు. రాజువైన తమకు తెలియవలసినదేమనగా, మేము యూదా ప్రదేశంలోనికి వెళుతుమి, అక్కడ మహాదేవుని యొక్క మందిరము ఉన్నది, అది గొప్ప రాళ్ల చేత కట్టబడినది, గోడల్లో మ్రానులు వేయబడినవి, మరియు ఈ పని త్వరగా జరుగుచు వారి చేతిలో వృద్ధి అగుచున్నది. ఇక్కడ యథార్థమైన అధికారులు వీళ్ళు. సో రాజపక్షంగా వాళ్ళు దాని అంతటినీ కూడా పరీక్షిస్తున్నారు, ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. చేసినప్పుడు వాళ్ళు చూసిందంతా కూడా ఈ రాజుకి, దర్యావేషు రాజుకి రిపోర్ట్ ఇచ్చారన్నమాట. అయితే అక్కడ దేవుని ఏంటంటే మహాదేవుని యొక్క మందిరము అని రాయబడింది. సో ఇశ్రాయేలుకి సైతం ఇంత గ్రహింపు ఉండదు చాలాసార్లు. ఆ దేవుని యొక్క మహాత్మ్యం ఏంటిదో, ఆయన ఎటువంటి ఎంత గొప్పవాడో, ఆయనకి ఏ రీతిగా భయపడాలో అనే విషయాలు తెలియదు. కాబట్టి మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. మన దేవుడు అన్యజనులైన వారే మహాదేవుడు అని గుర్తించారు. ఆ పట్టణంలో ఆయన మందిరం ఉందని వారు ప్రకటిస్తూ వచ్చారు. అదే గొప్ప రాళ్ల చేత కట్టబడింది. ఎక్కడ కూడా ఇటువంటి రీతిగా కట్టబడలేదు. గొప్ప రాళ్ల చేత కట్టబడి ఉన్నది. గోడల్లో మ్రానులు వేయబడినవి. మరియు ఈ పని త్వరగా జరుగుచు వారి చేతిలో వృద్ధి అవుతుంది, జరుగుతుంది, త్వరగా వృద్ధి అవుతుంది. ఎప్పుడు వృద్ధి జరుగుతుందంటే దేవుడు తోడుగా ఉన్నప్పుడు, దైవ చిత్తాన్ని మనుషులు చేసినప్పుడు, లేక పరిచారకులు చేసినప్పుడు, లేక విశ్వాసులు తన ప్రజలు చేసినప్పుడు, దేవుని సహకారం ఉన్నప్పుడు ఆ రీతిగా జరుగుతుంది. లేకపోతే ఎంత కఠినమైన ప పని అయినప్పటికీ కూడా సునాయాసంగా జరుగుతుంది. అందుకనే కీర్తనాకారుడు కూడా కీర్తనలు అంటాడు, మీ పనుల భారం యెహోవా మీద మోపము, ఆయన వాటిని జరిగిస్తాడనమాట. పనుల భారాన్ని ఎవరి మీద మోపాలి? అది. కాబట్టి అంటే మనం చేసే పనులు దైవ చిత్తానుసారంగా ఉండాలి, దేవుడు ఆజ్ఞాపించినవిగా ఉండాలి, మొట్టమొదటిగా ఆత్మీయంగా ఉండాలి. ఎప్పుడు కూడా విశ్వాసులమైనప్పటికీ కూడా ఈ భౌతికమైన పనుల గురించే శ్రద్ధ కలిగి ఉంటాం, ఆశ ఆసక్తి కలిగి ఉంటాం, వాటిల్లోనే నిమగ్నమైపోయి పోతూ ఉంటాం. మార్త కూడా యేసుప్రభు తన ఇంటికి వచ్చినప్పుడు విస్తారమైన పనులు పెట్టుకుంది, వంట ఇవన్నీ పెట్టుకుంది. ఆయన నోటి నుండి వచ్చే మాట వినాలని తను భావించలేదు, ఆ గ్రహింపు లేదు, తర్వాత వచ్చింది. కాబట్టి లోపాలు పొరపాట్లు ఇవన్నీ ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభు మన బలహీనతల్ని అలాగే విడిచిపెట్టడు, కానీ బలహీనతలను బట్టి దేవుడు తన వాక్కు ద్వారా దినదినము మనల్ని దర్శిస్తూ ఉంటాడు. సో బలహీనలు బలహీనంగా ఉండకూడదు. బలహీనలు బలహీనతల నుంచి విడుదల పొందినప్పుడే వారు ఆత్మీయంగా బలవంతులు అవుతారు. అలాగా మరియా మార్త కూడా బలవంతులు అయ్యారు. ఈవెన్ లాజర్ కూడా ఆ రీతిగా అయ్యాడు. యేసు ప్రభు పక్కన కూర్చుండేవాడు, అంత అయ్యాడు. ఆయనతో సాంగత్య సహవాసాలు చేసేవాడుగా అయ్యాడు. ఆయనతో పాటు భోజనం చేసిన వాడుగా ఉన్నాడు. మెఫీబోషెతు కూడా లెక్కలేనివాడు, కాబట్టి సౌలు రాజు యొక్క మ మనవడు యోనాతాన్ని బట్టి తన్ని దావీదు ప్రేమించి సమీపంగా తీసుకుని తన్ని తన కుమారుల్లో ఒకరిని వేయించాడు, శత్రువు యొక్క సంతతి వారిని. సో మనం కూడా అటువంటి వారిని ఇప్పుడు యేసు ప్రభుతో కూడా శాశ్వత కాలంలో పరిశుద్ధ స్థలములో, అతి పరిశుద్ధ స్థలంలో ఉండే భాగ్యాన్ని, తన మహిమలో ఉండే భాగ్యాన్ని మనకి ఇచ్చాడు. కానీ ఈ జీవిత కాలంలో బహు జాగ్రత్తగా మన భక్తిని మనం కాపాడుకుంటూ దేవుని వాక్యంలో ఏమేమి జరిగినాయి, చరిత్ర ఏంటి, దాన్ని ఎలాగ అధిగమించి వచ్చారు, దేవుడు ఎలాగుంటే వారికి సాయం చేశాడు, ఈ విషయాలన్నీ మనం తెలుసుకోవాలి. దాని గురించే ఇవన్నీ కూడా రాయబడి ఉన్నాయి. కొంతమంది వీటిని శ్రద్ధగా వింటున్నారు, మిగిలిన వాళ్ళు నిర్లక్ష్య పెడుతున్నారు. వారు అజ్ఞానంలోనే ఉండిపోతారు. దైవికమైన అజ్ఞానంలో ఉంటూ యాత్ర ముగిస్తే బుద్ధి లేని కన్యకల వలె ఉంటుంది. అలా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత తర్వాత
తొమ్మిది
పదకొండవ వచనం చూసినప్పుడు, వారు ఇలాగ ప్రత్యుత్తరమిచ్చిరి, మేము భూమి ఆకాశముల దేవుని యొక్క సేవకులమై అనేక సంవత్సరముల క్రిందట ఇశ్రాయేల్లోనొక గొప్ప రాజు కట్టించి నిలిపిన మందిరమును మరలా కట్టుచున్నాం. వీరు అక్కడికి వెళ్ళి కట్టుచున్న పెద్దల్ని, జెరుబ్బాబెలుని, మిగిలిన వారు జెరుబ్బాబెలు, ఇంకెవరు యెహోష్ యెహోష ఏం పేరు, యోవాష్ యోవాష్ కాదు యోవాష్ జెరుబ్బాబెలు నొద్దకు పెద్దలను పంపారు.
యోవాషు.
నాలుగో అధ్యాయంలో ఉంటుంది. తర్వాత యెహోయా యెహోవాష్ యెషూవ, అది యేషువ యేషువ జెరుబ్బాబెలు యేషువ దాన్ని దగ్గరుండి పని చేపిస్తున్నారు.
యేషూవయు యేషూవయు.
పెద్దలందరూ కూడా సహకరిస్తున్నారు. మిగిలిన వారంతా కూడా తిరిగి వచ్చిన బబులోను నుంచి వచ్చిన ఇస్రాయేల్ అందరూ కూడా పనిలో చక్కగా చేస్తున్నారు. ఈ పని అలా జరగటం వీళ్ళు చూసి అదే రిపోర్టు ఇక్కడ ఇస్తున్నారు. మేము భూమి ఆకాశంలో దేవుని యొక్క సేవకులమై అనేక సంవత్సరముల క్రిందట ఇశ్రాయేల్లో ఒకరు గొప్ప రాజు కట్టించి నిలిపిన మందిరమును మరలా కట్టుచున్నామని వారు వారి దగ్గర సమాచారాన్ని తీసుకున్నారు. సో ఇక్కడ ఇది గొప్ప రాజు కట్టాడు, ఇది శిథిలమైపోయింది. ఎందుకు శిథిలమైపోయిందంటే డెబ్బై సంవత్సరాలు వాళ్ళు బబులోను చెరలో ఉన్నారు. డెబ్బై సంవత్సరాలు బబులోను చెరలో ఉండటానికి కారణం ఏంటంటే, ఇక్కడ యెరూషలేములో ఉన్నప్పుడు ఆ గొప్ప రాజు కట్టించిన మందిరాన్ని వారు నిరాకరించారు, భక్తిహీనులయ్యారు. కాబట్టి ఆ విధంగా చెడిపోతూ వచ్చింది, శిథిలం అయిపోతూ వచ్చింది. దాన్ని తిరిగి కడుతున్నారు. కనుక ఆ విధంగా వారితోనే ఈ పని చే చేపిస్తున్నాడు దేవుడు అని ఆ విషయాలు వారు తెలుసుకున్నారు. తర్వాత పన్నెండవ వచనంలో, మా పితరులు ఆకాశమందలి దేవునికి కోపం పుట్టించినందున ఆయన వారిని కల్దీయుడైన నెబుకద్నెజరును బబులోనులో రాజు చేతికి అప్పగించెను. అతడు ఈ మందిరం నాశనం చేసి జనులను బబులోనులో దేశంలోనికి చెరపట్టుకుని పోయెను. ఎప్పుడైనా కూడా ఇది సత్యం అంటే జరిగింది జరిగిందాన్ని మన బలహీనత అయినప్పటికీ కూడా అక్కడ ఈ పెద్దలు ఏం చేస్తున్నారంటే ఈ రాజుకి తెలియజేయవలసి వచ్చిన అధికారులకి జరిగిన విషయాలన్నీ చెప్తున్నారు. ఇవన్నీ సత్యమా సత్యమా? గొప్ప రాజు కట్టాడు. ఎవరు గొప్ప రాజు?
సున్నా
సొలొమోను రాజు కట్టాడు. కాబట్టి కట్టాడు. మే అయితే ఎందుకు ఇలా అయిపోయింది అంటే మేమేం చేసాం?
దేవునికి కోపం
దేవునికి కోపం పుట్టించాము మేము. కాబట్టి మందిరము తర్వాత అతడి మందిరాన్ని నాశనం చేసి జనులను బబులోను దేశంలోనికి ఏం చేశాడు?
చేపట్టుకుని
సరిపోటు. అదే పదమూడవ వచనంలో, అయితే బబులోను రాజైన కోరేషు ఏలుబడి మొదటి సంవత్సరం అందు రాజైన కోరేషు దేవుని మందిరమును తిరిగి కట్టుటకు ఆజ్ఞ.
ఇచ్చాడు.
సో అంతకుముందున్న రాజు వీరందరినీ చెరపెట్టుకుని దేవుడు అనుమతించాడు. ఎందుకంటే వీరు భక్తిహీనతను బట్టి అనుమతించాడు. ఆ మందిరం కూడా ఏమైపోయింది? కూలిపోయింది అన్నమాట. కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు కడుతున్న సంఘము అలాగా కూలిపోవటానికి వీల్లేదు. కానీ పరిస్థితులు అలాగే కనపడుతున్నాయి. ఎక్కడ చూసినా ఐక్యత లేకుండా వేషధారణ ఎక్కువైపోయింది. సత్యాన్ని అనుసరించక, హృదయ స్థితి ఆత్మీయంగా లేకుండా, దేవుని కార్యాల పట్ల ఆసక్తి లేని వారు అనేకులుగా ఉంటున్నారు. కాబట్టి బోధించే బోధకులు కూడా ఏదో మట్టి గోడ కీలు పూసినట్టుగా బోధలు ఉంటున్నాయి తప్ప లోకానుసారంగా ప్రా వాళ్ళు జీవించడానికి ప్రోత్సహించే బోధలు ఉంటున్నాయి కనుక మనుషుల్ని సంతోషపెట్టే రీతిగా ఉంటున్నాయి అన్నమాట. పౌలైతే అటువంటి వాడు కాడు. గలతీ ఒకటి పది చూడండి. గలతీ ఒకటి పది చదవండి. నేను ఇప్పటికీ మనుషుల్ని దేవుణ్ణి సంతోషపెడుతున్నాను, మనుషుల్ని సంతోషపెడుతున్నాను. ఇప్పటికీ మనుషుల్ని సంతోషపెట్టేవాడిని అయితే దేవుని దాసుడిని కాకపోదును, లేక క్రీస్తు దాసుడిని కాకపోదును అంటున్నాడు అనమాట. సో యథార్థమైన వారు కావాలి. ఇక్కడ కూడా పెద్దలు యథార్థంగా వారి బలహీనతలు ఉన్నప్పటికీ కూడా ఈ అధికారులకి జరిగిన విషయాలన్నీ కూడా యథార్థంగా చెప్తున్నారు. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఎప్పుడైతే మన బలహీనతలను బట్టి మనం పతనం అవుతామో దాన్ని తిరిగి మనల్ని సమకూర్చడానికి దేవుడు తన కార్యాన్ని మనలో ఆరంభిస్తాడు.
అప్పుడు మనం ఉన్నది ఉన్నట్టుగా యథార్థంగా దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. ఇది నన్ను బట్టే మమ్మల్ని బట్టే అని. అలాగా నెహెమ్యా ఒప్పుకున్నాడు, అలాగా దానియేలు కూడా ఒప్పుకున్నాడు. ఈ దురవస్థ అంతా ఇశ్రాయేలుకి ఎందుకు వచ్చింది? ఆ దేవుడు మహాదేవుడైతే, గొప్ప దేవుడైతే, దేవతలకి దేవుడైతే, దేవతల కంటే పై నామం కలిగిన దేవుడైతే, ఇన్ని ఆశ్చర్యకార్యాలు అద్భుత కార్యాలు జరిగితే ఇంత దురవస్థ ఎందుకు వచ్చిందంటే వారి యొక్క అవిధేయత, పవిత్ర పవత్ ప్రవర్తన బట్టి, దేవుణ్ణి విడిచిపెట్టి విగ్రహారాధన చేసిన కారణాన్ని బట్టి. సో ఈ విధంగా మనం కూడా యథార్థంగా దేవుని ఎదుట వచ్చినప్పుడు ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకునే స్థితి మనం కూడా కలిగి ఉండాలి. మరియు పద్నాలుగు వచనంలో నెబుకద్నెజరు యెరూషలేము నందున దేవాలయం నుండి తీసి బబులోను పట్టణమందున గుడిలోనికి కొనిపోయిన దేవుని మందిరపు వెండి బంగారు ఉపకరణములను రాజైన కోరేషు బబులోను పట్టణపు మందిరములో నుండి తెప్పించి. చూసారా, అక్కడ కోరేషు కూడా ఎంత మంచి బుద్ధి కలిగిన వాడు. దేవుడు ఆజ్ఞాపించిన వెంటనే మందిరాన్ని కట్టించడానికి, తన ప్రజలైన వారందరినీ విడిచిపెట్టడానికి బబులోను చెర నుండి ఆ విధంగా అంత మాత్రమే కాకుండా అక్కడి నుంచి ఏమేమి తీసుకొచ్చారో అవన్నీ కూడా తిరిగి దేవుని మందిరంలో ఉన్న బంగారు వెండి పాత్రలన్నింటినీ కూడా, ఉపకరణాలన్నింటినీ కూడా తిరిగి పంపించేస్తున్నాడు. ఆ రీతిగా చేశాడు. పదిహేను వచనంలో తాను అధికారిగా చేసిన షేష్బజ్జరు అను అతనికి అప్పగించి, నీవు ఈ ఉపకరణమును తీసుకుని యెరూషలేము పట్టణమందుండి దేవాలయమునకు పోయి దేవుని మందిరమును దాని స్థలమందు కట్టించుమని అతనికి ఆజ్ఞ ఇచ్చెను. కాబట్టి ఆ షేష్బజ్జరు వచ్చి యెరూషలేములో నుండి దేవుని మందిర పునాదిని వేయించెను. అప్పటి నుండి నేటి వరకు అది కట్టబడుచున్నను, ఇంకను సమాప్తి కాకుండా.
సమాప్తి కాకుండా ఉన్నది.
ఎందుకు కాలేదు? ఇంకా ఆటంకాలు వస్తున్నాయి. కాబట్టి రాజు ఆజ్ఞ ఇచ్చాడు, రాజ్ఞ రాజు ఆ బంగారం అన్నీ కూడా పంపేశాడు. ఆ ఉన్న స్థలంలోనే కట్టాలి, స్థలం మార్చొద్దు, ఇవన్నీ కూడా చెప్పాడు. సో ఇలాగా జీవితాల్లో కొన్నిసార్లు ఆటంకాలు వచ్చినప్పుడు ప్రభు మీద ఆధారపడినప్పుడు ప్రభువే అన్నిటినీ కూడా క్లియర్ చేసి సరిచేసి సో అనుకూలపరిచి నడిపిస్తాడు అన్నమాట. సో అలాగా ఎప్పుడు కూడా భయం కలిగి భక్తి కలిగి విశ్వాసంతో ప్రభు సన్నిధిలో కనిపెట్టాలి. సో ఆత్మీయ జీవితంలో ఒకటే కాదు, వాక్యాన్ని సరిగా నేర్చుకోవాలి, భక్తి సరిగా కలిగి ఉండాలి, తర్వాత దేవుని మహాత్యాన్ని ఎరిగి ఆయన స్తుతించడం కానీ, రెండోది ఎల్లప్పుడూ కూడా మనం చేస్తున్న పనులు, చేస్తున్న పరిచర్య నిమిత్తము ఎప్పుడూ కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఇప్పుడు ఏ ఈ దినాల్లో ఏదో ఈ చట్టం వచ్చింది, ఆ చట్టం వచ్చింది, సువార్త చేయలేమని కాదు, ఇది మొదటి నుంచి కూడా ఉన్నదే. అయితే వారు ఏ రీతిగా అధిగమించారు అంటే ప్రార్థన, పట్టుదల, దేవుని మీద ఆధారపడ్డాడు, దైవ చిత్తం కొరకు వాళ్ళు దేవుని సమయం కొరకు కనిపెడుతూ వచ్చారు. ఆ సమయంలో ఆ రీతిగా చేశాడు. మధ్యలో ఆటంకాలు వచ్చినప్పటికీ పట్టుదలతో ప్రార్థన చేశారు. కాబట్టి మనం కూడా ఆ రీతిగా కొనసాగేది నేర్చుకోవాలన్నమాట. పదిహేడవ వచనం చదివినప్పుడు, కాబట్టి రాజు అయిన తమకు అనుకూలమైతే బబులోను పట్టణమందున్న రాజు యొక్క ఖజానాలో వెదికించి యెరూషలేములో నుండి దేవుని మందిరమును కట్టుటకు రాజైన కోరెషు నిర్ణయం చేసినో లేదో అది తెలుసుకుని రాజు అయిన తమరు ఆజ్ఞ ఇచ్చి ఈ సంగతిని గురించి తమ చిత్తము తెలియజేయ కోరుచు. ఆటంకం లేకున్నప్పుడు ఇప్పుడు దయచేసి ఇవన్నీ కూడా మీరు కూడా పరీక్షించి ఆ రాజు ఆజ్ఞ ఇచ్చాడో లేదో, తనకంటే ముందున్న కోరేషు ఆజ్ఞ ఇచ్చాడో లేదో అవన్నీ కూడా తెలుసుకుని దయచేసి మీరు దీన్ని ఈ పరిస్థితిని ఏం చేయమంటారో తెలియజేయమని వాళ్ళు ఏం చేశారు, ఆ రిపోర్ట్ వాళ్ళకి సబ్మిట్ చేశారు. ఇప్పుడు ప్రతి పరిస్థితిని కూడా ఈ రీతిగా యథార్థంగా, క్షుణ్ణంగా మన వ్యక్తిగత ఆత్మీయ జీవితంలో ఉన్న పతనాలను బట్టి తిరిగి దేవుడు సమకూర్చేటప్పుడు, దేవుడు సరిదిద్దేటప్పుడు, లేకపోతే మనం పరిచర్యలో పరిచర్య ఆగిపోయే సందర్భంలో బెదిరింపులు బెదిరింపులు వ్యతిరేకత వచ్చిన సమయంలో ఇంకా ప్రభు దగ్గర ఉండి ఏకంగా ప్రార్థన చేయాలి. ఎడతెగకుండా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఆ విధంగా దేవుడు మనుషులందరినీ తన స్వాధీనంలోనికి తెచ్చుకోగలడు అనమాట. విశ్వాసి తప్పిపోతూ ఉంటాడు, ఎంత తెలిసినప్పటికీ కూడా తప్పిపోతూ ఉంటారు. సో అలాగా మనం లేకుండా దేవుని వాక్యాన్ని విని జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. సో కనుక యేసుక్రీస్తు ప్రభు మందిరాన్ని, ఆత్మ మందిరాన్ని కడుతున్నాడు కనుక మనం అందరం కూడా విధేయులమైన పిల్లల వలె ఉండి, సజీవమైన రాళ్ళ వలె ఉండి దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ ఆ రీతిగా యేసు ప్రభు తన ఆత్మ ద్వారా కట్టుతున్న సంఘాన్ని, సార్వత్రిక సంఘానికి మనం కూడా సహకారులుగా ఉండాలి, జత పనుల వారుగా ఉండాలి. మన అమాయకత్వాన్ని బట్టి, అజ్ఞానాన్ని బట్టి, బుద్ధిహీనతను బట్టి, అవిధేయతను బట్టి, అపవిత్రతను బట్టి, లేకపోతే దేవుని పనుల ఆసక్తి లేని కారణం చేత మనం మన వంతు మనం చేయకుండా, జాప్యం చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. ఆఖరిగా ఒక మాట చదవండి, ఆఖరిగా ఒక మాట చదవండి. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటి ఇరవై నాలుగు.
కొలసి ఒకటి ఇరవై నాలుగు.
ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమలయందు సంతోషించుచు, సంఘము అను ఆయన శరీరం కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను.
పౌలు ఏమంటున్నాడంటే, దేవుడు యేసుక్రీస్తు సంఘము కొరకు సంఘం కట్టడానికి పడిన పాటల్లో కొదువైన వాటిని నా వంతు నేనేం చేస్తున్నాను, మీ కొరకు సంఘ సంఘం నిర్మింపబడటానికి నా వంతు నేను శ్రమలని అనుభవిస్తున్నాను, నా శరీరమందు సంపూర్ణం చేసుకుంటున్నాను.
నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను.
మనం కూడా చాలామంది ఆరంభిస్తారు కానీ సంపూర్ణం చేయరు. అలా లేకుండా మనం అంత మనం సంపూర్ణం చేసుకోవాలి. ఈ జీవితకాలం అంతా కూడా ఆ విధంగా వెళ్ళాలి. అందుకనే పౌలు అంటాడు, నేను మంచి పోరాటం పోరాడుతుని, నా పరుగు కడముట్టించుకుని విశ్వాసమును.
విశ్వాసం విశ్వాసం
చెప్తే సరిగా చెప్పు, ఓకే. మధ్యలో వదిలేసావా? మంచి పోరాటం పోరాడుతుని, నా పరుగు కడముట్టించుతుని.
విశ్వాసం కాపాడుకొంటిని, నా పరుగు కడముట్టించు.
అట్లా ఉందా చదువు? నాలుగు ఏడు, రెండో తిమోతి నాలుగు ఏడు, రెండో తిమోతి నాలుగు ఏడు.
మంచి పోరాటం పోరాడితిని, నా పరుగు కడముట్టించితిని, విశ్వాసం కాపాడుకొంటిని.
అది కరెక్ట్, అర్థమైందా? అందుకనే ఆ అనుభవంలోకి రావాలి. అది పరుగు కడముట్టించకుండా మంచి అది ఎట్లా అవుతుంది ఫినిషింగ్? అది కదా, అట్లా చూసుకోవాలి. అది కామన్గా అర్థం చేసుకుంటేనే తెలిసిపోతుంది ఏది ఏ మాట ముందు వస్తుంది, ఏ మాట తర్వాత. సో కాబట్టి ఆ విధంగా వాళ్ళు చెర నుంచి వచ్చిన వారికి ఎంత భారం బాధ్యత వచ్చిందో, ఏ రీతిగా వాళ్ళు దేవుడిచ్చిన పనిని ముగించారు. ఎందుకంటే లోకంలో ఉన్న రాజుల్ని వారికి సహకరించేటట్టుగా దేవుడు చేశాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు విషయంలో చూసినట్లయితే మన కొరకు తాను ప్రాణం పెట్టవలసి వచ్చింది. అంత ఎంత సునాయాసంగా లేదు, అంగీకరించలేదు. ఆ పిలాతు అన్యాయపు తీర్పు తీర్చి ప్రజలకు అప్పగించి సెలువు వేసుకోండి అని అప్పచెప్పేశాడు. సో అలాగా సెలువు వేయటం ద్వారా కూడా తాను దాన్ని దాన్ని ఆధారం చేసుకుని మన అందరినీ విశ్వాసంలో తీసుకొచ్చి మనల్ని కడుతున్నాడు. మనం కూడా యేసు ప్రభుతో పాటు మనం కట్టబడుతూ యేసు ప్రభుతో పాటు సంఘ నిర్మాణంలో పలు పరిచర్యల్లో దేవుడు మనకిచ్చింది సమిష్టిగా ఇచ్చిన పరిచర్యలు ఉంటాయి, ఒక్కొక్కరికి ప్రత్యేకంగా ఇచ్చిన పరిచర్యలు ఉంటాయి. వాటిని నమ్మకంగా ఒకరికొకరు విరోధం లేకుండా, పరిశుద్ధాత్మను దుఃఖపెట్టకుండా, పరిశుద్ధాత్మ ఐక్యత కలిగి, శక్తి కలిగి, ప్రేమ కలిగి ఆ దేవుని కార్యాలు యందు ముందుకు సాగాలి. ప్రార్థన చేసుకుందాం.